మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య అప్డేట్స్ తో బీట్ పెంచబోతున్నాడు. బాలయ్య మాత్రం ఒకేసారి 3 సినిమాలకు సయ్యని షాక్ ఇస్తున్నాడు. ఇక తమిళ్ విజయ్ హాలీవుడ్ మీద కన్నేస్తే సూర్య 3Dలో గారడీకి రెడీ అయ్యాడు. మొత్తానికి తెలుగులానే తమిళ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఈ వారం ఊపు మొదలైంది.
Megastar Chiranjeevi Waltair Veerayya team teaser ని రెడీ చేసింది. 50 సెకండ్ల నిడివి ఉన్న ఈ టీజర్ ని ఫిలిం టీమ్ December 23 కి లాంచ్ చేయబోతుందట. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య చేస్తున్న వీరసింహారెడ్డి షూటింగ్ కి ప్యాకప్ చెప్పబోతుంది ఫిలిం టీమ్. ఇక బాలయ్యతో అనిల్ రావిపూడి తీసే సినిమా December 8న పట్టాలెక్కబోతోంది. బాలయ్య ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమాకే కాదు, పరశురామ్కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. కథ కూడా లాక్ అయిందని తెలుస్తోంది. సంక్రాంతికి ఈ కాంబినేషన్ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. తమిళ స్టార్ దళపతి విజయ్ సినిమా వారిసు సంక్రాంతికి రాబోతోంది. ఇక లోకేష్ కనకరాజ్ మేకింగ్ లో తను చేయనున్న సినిమా హాలీవుడ్ మూవీకి రీమేక్ గా రాబోతోందట. ఇక వారసుడు మూవీ సంక్రాంతికి సౌత్ లో జనవరి 26కి హిందీలో రిలీజ్ చేస్తారట. కోలీవుడ్ స్టార్ సూర్య 42వ మూవీ 10 భాషల్లో రాబోతోంది. ఇక 3Dలో కూడా ఈ మూవీని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇంగ్లీష్ వర్షన్ కేవలం 3D format లో వస్తుందట.